అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ ప్రస్తుత ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ కృష్ణ గారు మనతో ఉన్నారు నమస్కారం మేడం నమస్తే మేడం వైసీపీ మేనిఫెస్టో ఆల్రెడీ వచ్చేసింది ఇప్పుడు టీడీపీ మేనిఫెస్టో కూడా వచ్చింది అయితే అంటే కంపేర్ చేసుకుంటూ చూసుకుంటే టీడీపీ మేనిఫెస్టోలో కొద్ది పథకాలు ఎక్కువ ఉన్నట్టుగా కనిపిస్తున్నాయి అంటే ఎలా చూసుకోవచ్చు మేడం ఈ విషయాలన్నీ అంటే ఏపీలో ఏ పార్టీ గెలిచే అవకాశం ఎక్కువ ఉంది ఉందంటారు అసలు గెలుపు ఓటంలో పక్కన పెట్టండి అసలు వైసీపీ మేనిఫెస్టోని అది మేనిఫెస్టో అని అనాలనిపించట్ల ఎందుకంటే మేనిఫెస్టో అంటే ఏంటంటే నన్ను గెలిపించండి రాబోయే ఐదేళ్ల కాలంలో మీ జీవితాలని మీ తలరాతల్ని మారుస్తాను నేను ఆ శక్తి నా దగ్గర ఉంది మీ గురించిన మనసుంది నాకు నేను మీ మనసున మనసై ఉంటాను అని చెప్పి చెప్పే ఒక గ్రంథం మేనిఫెస్టో అంటే మరి పోయినసారి మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది అబద్ధాలు తొంభై తొమ్మిది వాగ్దానాలు తొంభై తొమ్మిది అబద్ధాలు కింద చూడొచ్చు పోయినసారి మేనిఫెస్టోని అంటే ఎప్పుడు మేనిఫెస్టో అది రెండు వేల పంతొమ్మిదిలో మేనిఫెస్టో మరి నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో మేనిఫెస్టోనే నువ్వు మేనిఫెస్టో ప్రకారం లేనప్పుడు ఇప్పుడు ఇచ్చే మేనిఫెస్టో అమలు చేస్తావని గ్యారెంటీ ఏంటి నిన్ను నమ్మాలి అంటే లాస్ట్ టైం ఇచ్చిన మేనిఫెస్టోలోనే కొద్దిగా చేంజెస్ చేసి ఇప్పుడు రిలీజ్ చేసినట్టు ఉంది మీరు ఇప్పుడు చేంజ్ చేసిన దాని గురించి మీరు మాట్లాడుతున్నారు నేను మౌలికంగా నేను ఏం అడుగుతున్నానంటే నువ్వు పోయింది సార్ మేనిఫెస్టోని ఇప్పుడు మేనిఫెస్టోని నువ్వు తీసుకొచ్చావు అంటే నువ్వు చేస్తానని నమ్మకం ఉంటేనే కదా అవును ఇప్పుడు నేను ఊరికే తీసుకొస్తున్నాను చేస్తానో లేదో నాకు తెలియదు చేయి తలుచుకుంటే చేస్తాను చెయ్యి తలుచుకోకపోతే చేయను అలా ఏమైనా చెప్పావు నువ్వు పోయింది సార్ చెప్పలేదు కదా నువ్వు చేస్తానని చెప్పావు మేనిఫెస్టో గెలిచావు మళ్ళీ పైగా నీకేమి ఎక్కువ తక్కువ మెజారిటీ కూడా లేదు పూర్తి మెజారిటీతోటి నూట యాభై ఒక్క సీట్లు నీకు వచ్చినప్పుడు నువ్వు నిర్ణయాలు తీసుకోగలిగిన చెయ్యి ఆ ఏమంటారు ఆ అవకాశం నీకుంది అవకాశం ఉంది అవకాశం ఉంది ఇప్పుడు మేనిఫెస్టో మొత్తం ఎవరు చేయలేరండి నేను దానికి కూడా అగ్రి అవుతాను కానీ నువ్వు కనీస మౌలిక అంశాలు మౌలికంగా చెప్పింది ఏంటి మీరు కుటుంబాల్లో అశాంతి పాలవుతున్నారు కుటుంబాల్లో విద్వేషాలు వస్తున్నాయి వైషమ్యాలు వస్తున్నాయి ఎందుకు అంటే ఈ మద్యపానం వల్ల ఈ మద్యపానాన్ని నేను దశలవారీగా నిషేధం తీసుకొచ్చి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాటికి పూర్తి స్థాయి మద్యపాన నిషేధం తీసుకొస్తేనే నేను మిమ్మల్ని ఓట్లు అడుగుతాను అన్నాడు కావాలంటే మీరు క్లిప్పింగ్ దొరుకుతుంది తీసుకొని వేయవచ్చు చెప్పాడు కదా మరి ఏం చేశాడు చెప్పండి ఒక మద్యపానం గురించి చెప్పండి మిగతా తర్వాత మాట్లాడతాను నేను చేశాడా చేయకపోగా చీపు లిక్కర్ అమ్మటం వల్ల ఎక్కువ ధరకి పైగా వాళ్ళ ఆరోగ్యాలు పాడైపోయినాయి భర్తలు ఉన్నంతసేపు వాళ్ళు చీపు లిక్కర్ తాగి వాళ్ళ ఆరోగ్యాలు పాడు చేసుకుని వాళ్ళు చచ్చిపోతే వాళ్ళ మీద వచ్చిన ఆదాయం తోటి నువ్వు ఒంటరి మహిళ పెన్షన్ ఇస్తున్నావు అసలు నువ్వు ఒంటరి మహిళ పెన్షన్ ఇవ్వాల్సిన అవసరమే లేదు ఏ రోడ్ యాక్సిడెంటో లేకపోతే ఏదో అనుకోని జబ్బులు ఏమన్నా వచ్చి చనిపోతే నువ్వు ఒంటరి మహిళ పెన్షన్ ఇవ్వచ్చు కానీ నువ్వు నీ డబ్బు దాహార్తి కోసం నీ ఖజానాను నింపుకోవటానికి నీవైన డిస్టలరీసు మందు అమ్ముకోవటం కోసం నువ్వేం చేస్తున్నా చీపులు ఇక్కడిని ఎక్కువ ధరకి అమాయకులకి అమ్ముతున్నావు వాళ్ళు అది కొని ఎంత డబ్బులు పెట్టినా అది తాగి చస్తున్నారు చచ్చిన తర్వాత దీనిలో నుంచి ఒక ఐదు పర్సెంటో మూడు పర్సెంటో తీసి ఆ వంటరి మహిళలకు పెన్షన్లు ఇస్తున్నాం అంత అవసరం ఏమొచ్చింది పైగా పోని నిన్నెవ్వరు అడగల దశలవారీగా మద్యపానం నిషేధం చేయి అని నిన్నెవరు అడగల నీకు నువ్వే చెప్పావు సాధ్యం కానీ ఎందుకు చెప్పావు మళ్ళీ వాళ్ళు ఉన్నారు వాళ్ళకి పెట్రోలు డీజిల్ రేట్లు విపరీతంగా పెరిగినాయి అని చెప్పావు నువ్వు దానివల్ల మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు మీకు నేను సబ్సిడీ ఇస్తాను అని ఇంకో అడుగు ముందుకేసి మీరు పెట్రోలు కొట్టించుకున్నప్పుడే ఆ పెట్రోల్ బంక్లోనే మీ సబ్సిడీ మీ చేతికి వచ్చేటట్లు చేస్తాను అన్నాడు ఒక్క ఆటోకైనా చేశాడా నేను అడుగుతుంది ఏంటంటే నువ్వు మోడల్గా కొన్ని ఇప్పుడు మద్యపాన నిషేధం ఉంది ఏదైనా ఒక ప్రాంతాన్ని ఎన్నుకుని ఆ ప్రాంతంలో అసలు మద్యం అమ్మం ఇది ఒక ఎగ్జాంపుల్ ఇట్లా చేసినందువల్ల మద్యపానం తీసుకోకపోతే కుటుంబాలు ఎలా ఉంటాయి అని నువ్వు ఒక ఎగ్జాంపుల్గా ఒక ట్రెండ్ సెట్ చేసినట్లయితే మీ ఆ పక్క జిల్లాలు లేదంటే ఆ తర్వాత ఆ పక్క జిల్లాలో ఏమైనా మార్పు చెందే అవకాశం ఉంటుంది ఇప్పుడు నువ్వేం చెప్తావు నేను ఎంత అనుకున్నా ఉపయోగం లేదండి అసలు ప్రజల్లో రావాలండి ఆ మార్పు ప్రజ మేము అమ్మినా కానీ ప్రజలు తాకుండా ఉండొచ్చు కదా అన్నట్లుంది నీ ధోరణి అలా నువ్వు మద్యపానం గురించి చేయాల నేను ఎప్పుడు పెట్రోల్ గురించి చెప్పా మరి ఈ పెట్రోలు డీజిల్ ధరలు ఆటో ఆటో వాళ్ళకి మిత్రాలోనే ఎన్ని ఉన్నది మీకు సబ్సిడీ ఇస్తాను పెట్రోల్ సబ్సిడీ ఇస్తాను మీరు వెళ్ళి పెట్రోల్ బంకుల్లో పెట్రోల్ కొట్టించుకున్నప్పుడు ఆ సబ్సిడీ మీకు ఉపయోగపడుతుంది అసలు మీకు ఎప్పుడో మళ్ళీ మీ అకౌంట్లో పడే కన్నా కూడా మీరు అప్పుడు పెట్రోల్ కొట్టించుకుంటే అప్పుడే మీకు సబ్సిడీ వస్తుంది మీరు ఆ సబ్సిడీ తీసుకుని ఆనందంగా బయటికి రావచ్చు అని చెప్పాడు జరిగిందా లేదు జరగలా మరి అసలు పెట్రోల్ రేట్లు పెరగటం వల్ల ఎంత నిత్యావసరాల రేట్లు పెరుగుతాయి ప్రతి సరుకు రవాణా అయ్యేది పెట్రోల్ వల్లే పెట్రోలు డీజిల్ ఏదో ఒకటి మరి అవి పెరిగినప్పుడు ధరలు కూడా పెరుగుతాయి కదా మరి నువ్వు చేసిన ఘనకార్యం ఏంటంటే దేశం మొత్తం మీద పెట్రోల్ రేటు ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ మొత్తం దేశం మొత్తం మీద ఇది రికార్డు నువ్వెందుకు మరి ఆ ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని కట్టి కనిపించట్లేదా మరి ఇంకా నీకు నువ్వు చేసింది ఏముంది మళ్ళీ అసలు కరెంటు బిల్లుల గురించి అయితే వలవల వల వలవ ఏడ్ చేశాడు అసలు అబ్బో మీ మీరు అసలు ఇంతంత కరెంటు బిల్ నే అసలు కరెంటు ఛార్జీలే పెంచను అన్నాడు రెండు వందల యూనిట్లకి ఫ్రీ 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 కరెంట్ ఇస్తానని చెప్పాడు ఒక్కొక్క మీటింగ్లోనేమో రెండు వందల యాఫై అని చెప్పాడు మరీ నిజాలు చెప్పేటట్లయితే గుర్తు అబద్ధాలు ఆడేవాళ్ళు ఎన్ని గుర్తు పెట్టుకోవాలి చెప్పండి ఆయన గుర్తుపెట్టుకోలేక అబద్ధాలు కూడా ఆడాడు ఎన్ని ఏమీ చేయాల ఇట్లాంటివి నేను చెప్పాలి అంటే మీరు వినాలి అంటే తొంభై తొమ్మిది ఉన్నాయి అర్థమైందా అసలు స్కూల్ పిల్లల గురించి ఆరోగ్య ఆరోగ్యాభిమాది గురించి ఆయన గురించి ఈయన గురించి అసలు ఎన్ని ఎన్ని కుప్పిగంతులు వేయొచ్చు అన్ని కొప్పిగంతులు వేసాడు ఎగ్జాంపుల్ ఒకటి అయితే మేడం మరి అదే అలాంటి వాటితోనే కదా గెలిచే అవకాశం లేదంటారు ఎట్లా గెలుస్తాడు చెప్పండి ఇప్పుడు పోయినసారి మేనిఫెస్టో నువ్వు తీసుకొచ్చిన మేనిఫెస్టోని పోని పోయినసారి వదిలేద్దాం పోయినసారి నువ్వు చేయలేకపోయావు నువ్వు ఇప్పుడు ఏం చెప్పాలి నీకు ఏమాత్రం వినయ విధేయతలు ఉన్నా ప్రజలంటే గౌరవం ఉన్నా నేను మీకు అవన్నీ చేస్తానని చెప్పాను నేను నేను చేయలేకపోయాను నాకు మళ్ళీ అవకాశం ఇవ్వండి అంటే పిల్లలకు మార్కులు తక్కువ వస్తాయండి ఇంతే ఏం చేస్తారో చేసుకోండి అంటారా పిల్లలు అమ్మ ఈసారి నేను బాగా చదువుతా టీచర్ ఈసారి నేను బాగా చదువుతా నేను మంచి మార్కులు తెచ్చుకుంటా దానికి మీరు కావాలంటే సహాయం చేయండి అని అడిగే అడిగే పిల్లలకి నమ్ముతావా మనము నేను ఇంతే అనే వాళ్ళని నమ్ముతావా నువ్వు నేను ఇంతే అనేది నువ్వు నిరూపించావు నిరూపించిన తర్వాత మళ్ళీ నేను నువ్వు ఎట్లా ఇంకొక మేనిఫెస్టో ఉంది ఎన్నో తీసుకొచ్చి ఆ పాత మేనిఫెస్టోకి కొంచెం దుమ్ములు పేసేసి అక్కడక్కడ పెయింట్లు వేసి అవి చేసి ఇవి చేసి నువ్వు తీసుకొచ్చి ఇచ్చావు ఏమవుతుంది చెప్పండి దానివల్ల ఏంటి లాభం ఏంటో చెప్పండి ఇప్పుడు పోయింది సార్ చెయ్యలేదు ఇప్పుడు చేస్తావని నిన్ను ఎట్లా నమ్మాలి నిన్న నిన్ను నమ్మేది లేనే లేదు సో మరి సో అంటే టీడీపీ మేనిఫెస్టో కూడా దగ్గర దగ్గర ఉంది ఇంకొద్ది ఎగస్ట్రా పథకాలు కూడా యాడ్ చేసడం జరిగింది అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే ఇవన్నీ సాధ్యమయ్యే పథకాలు కాదు నెరవేరే పథకాలు కాదు మీరు నమ్మాల్సిన అవసరం లేదని జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనడం జరుగుతుంది ఎలా చూడవచ్చు అంటారు ఈ విషయాలు మనం అంటే ఇప్పుడు ఇవాళ ఈ మద్యపానమే తీసుకోండి మద్యపానం గురించి ఆయన ఏమంత పెద్ద హోప్ఫుల్ గా ఏం చెప్పింది లేదు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఇంకా పవన్ కళ్యాణ్ చెప్పారు కానీ చంద్రబాబు నాయుడు చెప్పాల ఎందుకు అంటే ఈ మద్యపానం అనేది ప్రజల్ని మద్యపాన నిషేధం అనేది చెప్పటం అనేది ప్రజలు మాయజేయటానికి పనికి వస్తుంది కనీసం వాడి జేబులో డబ్బులు పోయినా మనిషి అయినా మిగిలి ఉంటాడు పాత ధరకి నాణ్యమైన సరికి ఇస్తాను అన్నాడు నువ్వు ఎలాగో అమ్మటం తప్పనప్పుడు సరిగా అమ్మొచ్చు కదా ఇప్పుడు అసలు ఈ మద్యపానం గురించి ఒక ఒక రాష్ట్రం తలుచుకుంటే అయ్యేది కాదండి ఇది దేశం మొత్తానికి జరగాలి ఇప్పుడు గుజరాత్ ఉంది గాంధీ పుట్టిన రాష్ట్రం అని చెప్పి గుజరాత్లో మద్యపాన నిషేధం కొనసాగుతుంది కానీ ఎక్కువ స్మగ్లు లిక్కర్ దొరికేది ఓకే అంటే ఇప్పుడు పక్క రాష్ట్రంలో దొరుకుతుంది అనుకోండి ఆ పక్క రాష్ట్రానికి వెళ్ళినప్పుడు వాడు ఆడు కాస్త తాగి కొంచెం తెచ్చుకుంటాడు ఎక్కువ తాగి తెచ్చుకుంటాడు ఇంకా అదే పొట్టబట్టినంత తాగుతాడు రేపు తాగుదామని తెచ్చుకుంటాడు మరి ఇంకా మద్యపాన నిషేధం ఎట్లా అవుతుంది మీరు కాకపోతే మీరు చేయాల్సింది ఏంటి అంటే నైట్ టైం తగ్గించండి పెట్ మద్యపానము అవైలబులిటీ తగ్గించండి ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేయవలసింది అదే రేపు పొద్దున ఇప్పుడు ఒక జిల్లాకి రెండు వందల షాపులు ఉన్నాయి అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్ వాటిని వంద షాపులు చేయండి ఓకే ఇప్పుడు మా ఇంటికి రెండు కిలోమీటర్ల దూరంలో మందు దొరుకుతుంది అనుకోండి నేను అర్ధరాత్రి పదింటికి నాకు మందు అయిపోయింది నా దగ్గర నేను ఆ టైంలో వెళ్ళి తెచ్చుకోవాలంటే తెచ్చుకుంటానా రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటే ఇంటి పక్కన ఉంటే తెచ్చుకుంటానా ఇప్పుడు ఏం చేశారు అంటే చాలా తెలివిగా జనావాసాల మధ్యలో మందు షాపులు ఎక్కువ వచ్చినాయి మీరు గమనిస్తే దానికి కారణం ఏంటంటే ఇదివరకి ఇంత డిస్టెన్స్ మధ్యలో బెల్ట్ షాప్లు బెల్ట్ షాపులు కాదు అసలు ఏ మధ్య మద్య షాపులు ఉండటానికి వీలు లేదని ఒక డిస్టెన్స్ పెట్టేవాళ్ళు ఉండాలి అంటే కూడా కాదు ఇప్పుడు ఇన్ని కిలోమీటర్ల దగ్గరే ఆ డిస్టెన్స్ పెట్టారు ఇప్పుడు ఏం చేశారు షాపుల్ని అన్ని షాపులే ఉంచారు ఇదొక మాయ అనమాట ఇది ఒక గ్యాంబిలింగ్ క్యాసినోవా టైప్ లో ఉంది గ్యాంబ్లింగ్ ఏం చేశారు అంటే మేము రాష్ట్రం మొత్తం మీద ఎన్ని షాపులు ఉంచాలో అన్ని షాపులే ఉంచుతాం కానీ ఈ ఈ డిస్టెన్స్ తీసేస్తామన్నారు చాలా మంది ఏమనుకున్నారంటే సంబర పడిపోయి అవును షాపులు పెరగట్లేదు కదా నష్టం ఏంటి అనుకున్నారు ఇప్పుడు ఈ ఒక కిలోమీటర్ దగ్గర ఒక షాప్ ఉంది ఇంకొక అర కిలోమీటర్ లోపు ఇంకొక షాప్ ఉంది ఇంకొక పావు కిలోమీటర్ లోపు ఒక షాప్ ఉంది కానీ ఆ ఊరికి ఎన్ని షాపులు ఉండాలి అనేది ఇదివరకు డిస్టెన్స్ని బట్టి ఉండేది ఓకే అప్పుడు ఏమయ్యేది ఇప్పుడు మన ఊరు అవుట్స్కర్ట్స్ నుంచి మొదలెట్టి పక్క ఊరు అవుట్స్కర్ట్స్ దాకా షాప్ లేదనుకోండి ఆ రెండు కిలోమీటర్లు విధానం ప్రకారం ఈ రాత్రిపూట రెండు కిలోమీటర్లు వెళ్తాడు ఎవడు తెచ్చుకుంటాడు అని చెప్పి ఆగుతారు అట్లా కాకుండా నీ ఇంటి పక్కనే నువ్వు షాప్ పెడుతుంటే ఇప్పుడు గుడి లేదు బడి లేదు ఏమీ లేదు అన్నిటికీ తెలువరకాలు ఇచ్చేసి షాపులు ఓపెన్ చేసేసారు దీనివల్ల ఏమవుతుందంటే ఇంక ఈ పూటకి ఇది చాలు అనుకుంటే కూడా చాలు అనే పరిస్థితి లేకపోకుండా వెళ్ళటం తెచ్చుకోవటం మళ్ళీ పైగా ఈ మధ్య ఇంకొకటి ఈ బెల్ట్ షాపులు డోర్ డెలివరీలు ఎక్కువైపోయినాయి ఎక్కువైపోతే ఇక దీనికి విరివిడిగా చంద్రబాబు నాయుడు ఆలోచించింది ఏంటంటే నేను పాత లిక్కర్ పాలసీ తీసుకొస్తాను పాత బ్రాండ్లే ఉంచుతాను ఇప్పుడు ఈ రాష్ట్రంలో వచ్చిన బ్రాండ్స్ ఏవి ప్రపంచంలో ఎక్కడా మరెక్కడా దొరకన బ్రాండ్లు ఈ బ్రాండ్లన్నీ ఇవన్నీ జే బ్రాండ్స్ అంటే జగన్ బ్రాండ్స్ ఇవన్నీ అవి తీసేస్తాను అని చెప్పాడు మా బట్టం కూడా ఏమంటావంటే దేనికి వేస్తే దేనికి వచ్చిందంటారు అంటారు వేస్తే లంకడానికి వచ్చింది అంటారు కదా అందుకోసం ఏమంటామంటే సర్లే ఇచ్చేది ఏదో నాణ్యమైంది ఇవ్వండి కనీసం వాళ్ళ పొట్టలున్న పాడవకుండా ఉంటాయి అని చెప్తాం యాథావాత మాట్లాడుకునేది ఏంటి అంటే ఇప్పుడు ఇక్కడ ఎన్నో సంవత్సరాలుగా పరిపాలన చేసిన చంద్రబాబు నాయుడు ఒక పక్క ఒకసారి అధికారం వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఒక పక్క పైగా ఏదైనా ఒక సందర్భం వచ్చింది అంటే ఒక సంక్లిష్టమైన పరిస్థితి వచ్చింది అంటే దానికి ఏటికి ఎదురీది ఎంతో కొంత మంచి ఫలితాన్ని సాధించిన చంద్రబాబు నాయుడు ఒక పక్క ఈయన ఏ సమస్య వచ్చినా కానీ ప్రభుత్వ సలహాదారులు వదిలేసో అధికారులు వదిలేసో అసలు ప్యాలెస్ దాటి బయటికి రాని ముఖ్యమంత్రి ఈయన ఎక్కడికి వెళ్ళినా పరదాలు కట్టుకుని వెళ్లే ముఖ్యమంత్రి ఈయన ఆయన నిత్యం ప్రజల్లో ఉండడానికి ఇష్టపడే ముఖ్యమంత్రి ఆయన ఇలా బేరీ చేసుకుంటారు ప్రజలు పైగా ఇచ్చిన మాట మీద నిలబడలేదు అనటానికి జగన్మోహన్ రెడ్డి విషయంలో వంద సాక్ష్యాలు రుజువులు ఉన్నాయి ఇప్పుడు సాక్షాత్తు అమరావతి తీసుకుందాం మనం అమరావతిలో ఏం చేశారు చంద్రబాబు నాయుడు ల్యాండ్ ప్రొక్యూర్మెంట్ చేసి ఐదు పైసలు ఖర్చు పెట్టకోకుండా తీసుకుని ప్లాన్సు డిజైన్స్ అన్నీ వేసేసి కాంట్రాక్టర్లు మాట్లాడేసేసి బిల్డింగ్లు స్టార్ట్ అయిపోయి కొన్ని కంప్లీట్ అయిపోయి కొన్ని నైంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ చాలా బిల్డింగ్ కంప్లీట్ అయిపోయినాయి ఉన్నాయి కదా అంత దాకా చేసిన రాజధాని ఇదే రాజధాని గురించి ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి అసలు ముప్పై వేల ఎకరాలు ఏం సరిపోద్ది ముప్పై ఐదు వేల ఎకరాలు ఏం సరిపోతుంది ఇంకా ఎక్కువ కావాలి ఇంకా ఎక్కువ కావాలని మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి వచ్చిన వెంటనే మూడు రాజధానులు అనే పాట మొదలెట్టాడు ఇంకా వేళ రాజధాని అనేది లేకుండా పోయింది జగన్మోహన్ రెడ్డి వైఖరి వల్ల ఎట్లా నమ్ముతారు చెప్పండి ఇప్పుడు ఈ ఈ పొలాలు ఇచ్చిన రైతులు ఏమైపోవాలి వీళ్ళు వీళ్ళ భవిష్యత్తు ఏంటి మన మన రాష్ట్రం ఎంత ఆదాయం కోల్పోయాం ఒకప్పుడు కియాని పంపించేస్తాను అన్నాడు పోయినసారి మేనిఫెస్టోలో పంపించాడు ఆ కియాని పంపలా కానీ ఎవరిని పంపించగలిగాడు గల్లా జయదేవు బ్యాటరీ ఫ్యాక్టరీని పంపించగలిగాడు వాళ్ళు వచ్చేసేటట్లు చేశాడు అదే దాని పేరు ఏదో ఉండాలి ఆ బ్యాటరీ షాప్ ఏదో ఉంది కంపెనీ యామ్రాన్ ఆమెరాన్ కంపెనీని అంటే కియాని ఉంచుకున్నావు కియాని పంపిస్తానని చెప్పావు నువ్వు పంపించేస్తానని చెప్పి పంపించేస్తాను నెక్స్ట్ వచ్చి అరబిందో కంపెనీ చెప్పాడు అవి ఏమీ చేయలేదు అవి ఏమి చేయకోకుండా ఆ అరబిందో వాళ్ళకి షేర్ హోల్డర్ కదా అందులో షేర్ హోల్డర్ కదా వాళ్ళు పంపించేస్తారని మనకు అబద్ధాలు చెప్పాడు ఇప్పుడు వాళ్ళ అబ్బాయే కదా ఈ లిక్కర్ దాంట్లో ఉంది లిక్కర్ దాందాలో ఉన్నది ఇప్పుడు ఆంధ్రాలో వచ్చే కల్తీ మద్యం ఏదైతే ఉందో రకరకాల బ్రాండ్ల మద్యము ఒక డిస్టిలరీ ఆయిందే అందుకని ఏం చెప్పినా కానీ ఇవాళ ప్రజలు జగన్మోహన్ రెడ్డిని నమ్మేది లేదు కానీ ఈ సందర్భంగా మనం కోరుకునేది ఏంటంటే నాయకులు ఎవరైనా సరే ప్రజలు వీళ్ళు మరీ అజ్ఞానులు వీళ్ళకి ఏమీ తెలియదు వీళ్ళ దగ్గర సమాచారం ఉండదు అనుకొని ఈరోజు చెప్పిన మాటని రేపటికి మార్చేసి మాట్లాడటం అబద్ధాలు చెప్పటం అలాగే మేనిఫెస్టో అంటే ఐదేళ్ల పాటు గుర్తుండిపోయే మనకు ఒక మహా ఉద్గ్రంథం లాంటిది అనేది మర్చిపోకుండా ఉండాలని మనం కోరుకుందాం ఇప్పుడు మన ఆక్రోశం అంతా అదే అందరి ప్రజలకి అన్నీ అందాలి ఈరోజు సుప్రీంకోర్టులో ఆంధ్రప్రదేశ్లో ఇసుక తవ్వకాలు ఆపేయాలి అక్రమాలు జరిగాయని సుప్రీంకోర్టులో తీర్పు వచ్చింది దీని గురించి నాలాంటి వాళ్ళు గొంతు పోయేటట్లు మాట్లాడాము ఎన్నో చాలాసార్లు మాట్లాడడం కూడా జరిగింది మనం మాట్లాడుకున్నాం కానీ మన మాటల్ని వాళ్ళని నిజం చేస్తూ సుప్రీంకోర్టు తీర్పిచ్చింది మరి దీనికి ఏం చెప్తావు ఇవన్నీ కూడా నువ్వు నువ్వు తీసుకున్న తప్పుడు నిర్ణయాలే కదా ఇన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకున్న నీకు మళ్ళీ ఇంకోసారి అధికారం వచ్చే హక్కు ఉందా తీసుకునే హక్కుందా నే నువ్వే మొహం పెట్టుకుని ఓట్లు అడుగుతావు ఎన్నో సందర్భాల్లో అన్నావు నేను ఇది చెయ్యకపోతే నేను మీ మొహం మళ్ళీ మీ దగ్గరకు వచ్చి ఓటు అడగను అన్నావు ఇవే మాటలు కేసీఆర్ కూడా మాట్లాడాడు మేము నీళ్ళు ఇవ్వకపోతే అడగము అని అక్కడ ఆయన ఇద్దరు సరి సమానంగా అబద్ధాలు అబద్ధాలు ఆడి వాళ్ళు పడ్డారు మొన్న ఎలక్షన్స్లో ఈయన కూడా బోల్తా పడతాడని నా నమ్మకం సో చూద్దాం మేడం రెండు మేనిఫెస్టోలు కూడా వచ్చేసాయి అంటే కొద్దిగా చూ రెండు కంపేర్ చేసి చూస్తే టీడీపీ మేనిఫెస్టోలో కొద్ది ఎక్కువ పథకాలు కనిపిస్తున్నాయి ఎది గెలిచే అవకాశం ఉంది థ్యాంక్ యూ మేడం థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ